రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. మనం ఈరోజు వీడియో ఎలా ఉండబోతుందంటే, మనం రైతులందరూ కూడా పత్తి అయితే ఎక్కువ మోతాదులో పెరుగుతుంది. మంది రైతులైతే పత్తి వేయటం ఖచ్చితంగా జరిగింది. వేయటం కూడా ఈ మధ్య వర్షాలు కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల పత్తి ఎక్కువగా వేశారు. మొలకెత్తాయి, 10-15 రోజులు అయితే అవుతున్నాయి. మొలకెత్తి కూడా చెట్టు కూడా పెరిగి ఒక 2 ఆకులు అయితే ఖచ్చితంగా వేసాయి పత్తులు. కానీ మనం పత్తులలో చేయాల్సింది ఏంటంటే రెండు విషయాల గురించి ఈ రోజు మాట్లాడుకుందాం మన వీడియోలో. అదేంటంటే అసలు పత్తిలో వచ్చే రోగాలు ఏంటి, రెండోది గడ్డి నిర్మూలన అనేది ఎలా చేసుకోవాలి మనం. ఈ పూర్తి వీడియో కనుక చూసినట్టయితే మీకు గడ్డి నిర్మూలన ఎలా చేసుకోవాలనేది అర్థమవుతుంది. రెండోది అసలు పత్తి వేసిన తర్వాత మనకి ఫెర్టిలైజర్ ఏంటి, మూడోది ఏంటంటే మనకి అసలు పత్తిలో వచ్చే రోగాలు ఏంటి, డిసీజెస్ ఏంటి, దాన్ని మేనేజ్మెంట్ ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. పత్తిలో వచ్చే డిసీజ్ గురించి మాట్లాడదాం. పత్తి వేసిన తర్వాత 10-15 రోజుల తర్వాత గడ్డి అనేది మొలవటం అనేది జరుగుతుంది. గడ్డి అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, ఫెర్టిలైజర్ అనేది ఖచ్చితంగా వేసుకుంటాం. పత్తి విత్తనం వేసిన తర్వాత చెట్టుకి 4 ఆకులు వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంకా డిసీజెస్ మొదలవుతూ ఉంటాయి. ఆ డిసీజెస్ ఏంటంటే మనకి పత్తిలో తెల్లదోమ వస్తుంది, పచ్చదోమ వస్తుంది, నల్లి వస్తుంది, పేనుబంక వస్తుంది. దీంతోపాటు ఫ్లవరింగ్కి వచ్చిన తర్వాత అంటే పూత దశకు వచ్చిన దగ్గర నుంచి గులాబీ రంగు అనే పురుగు కూడా మనకి ఖచ్చితంగా రావటం అయితే జరుగుతుంది. గులాబీ రంగు పురుగుని గట్ట అరికట్టుకోలేస్తే ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే సాధించవచ్చు. ప్లస్ గులాబీ రంగుతో పురుగుతో పాటు మనకి లద్దె పురుగు, పచ్చ పురుగు అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ఎన్నిటి డిసీజ్ని గట్ట కంట్రోల్ చేసుకోలేస్తే అంటే తెల్లదోమని పచ్చదోమ అంటే ఆల్ సక్కింగ్ పెస్ట్ అంటాం. ఆల్ సక్కింగ్ పెస్ట్ అంటే తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక. All sucking pest. Pest అంటే ఓన్లీ పురుగు అండి. పురుగు అంటే 3 రకాల పురుగులు: గులాబీ రంగు పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు. కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మనం దిగుబడులు అయితే ఖచ్చితంగా తీలేస్తాం. అయితే ఇది మీకు వచ్చే డిసీజ్ గురించి మొదటగా చెప్పాను. రెండోది ఏంటంటే గడ్డి నిర్మూలన ఏ విధంగా చేయాలి, ఎలాంటి టెక్నికల్స్ వాడితే మనకి ఈ గడ్డిని అరికట్టుకోలేస్తాం అనుకుంటే మనకు పత్తి వేసిన తర్వాత మనం 15 రోజులకైతే ఖచ్చితంగా గడ్డి మందు వాడాలి. ఒక నెలలోపు వాడితేనే మీకు రిజల్ట్స్ వస్తాయి గడ్డి మందులు. నెల తర్వాత వాడితే గడ్డి అనేది చనిపోవటం అయితే జరగదు. మీరు 15 రోజుల నుంచి 25 రోజుల లోపు గడ్డి మందు కనుక కొట్టుకుంటే మీకు గడ్డి అనేది కనపడకుండా మనం ఎంతో కొంత చంపవేలేస్తాం గడ్డిని. కానీ ఇంకోటి కూడా ఉంది, ఇందులో గడ్డిలో 2 రకాల గడ్డులు ఉంటాయి. ఒకటి ఆకు జాతి, రెండోది అయితే గడ్డి జాతి. ఇంకోటి ఏంటంటే మనకు తెలియాల్సిన చాలామందికి మనకి ఈ 2 జాతులను పోవటానికి ఏంటంటే మనకి అదామా కంపెనీ నుంచి ఏజీలను దొరుకుతుంది, గడ్డి జాతికి సంబంధించింది. మనకి ఆకు జాతికి సంబంధించింది ఇట్వీడ్ అనేది దొరుకుతుంది. ఇట్వీడ్ వాళ్ళది గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. ఎజిల్ ఒక 350 ml, ఇట్వీడ్ ఒక 250 ml తీసుకొని కనుక ఈ రెండు కనుక కలిపి కనుక కొట్టుకోలేస్తే మనకి ఎకరానికి ఈ రెండు కలిపి కొట్టుకుంటే ఖచ్చితంగా ఆకు జాతిని ప్లస్ గడ్డి జాతిని ఖచ్చితంగా నిర్మూలించవచ్చు. కాకపోతే రైతులందరూ ఎవరు చెప్పని ఇంకోటి ఏంటంటే ఆకు జాతి అంటే వెడల్పాకు జాతి అంటారు. ఆ గడ్డి జాతి అంటే మనకు తొంగ ఇలాంటివి అయితే మనకి వస్తాయి. కానీ తొంగ ఒక లైన్ ఉన్నప్పుడు అంటే సన్నగా మొలిసే ఒక తొంగ ఉంటుంది కదా, అదే చనిపోయింది. కానీ బాగా తొంగ ఒక గడ్డిలాగుండి మట్టి పట్టి ఉన్నది అయితే ఖచ్చితంగా చనిపోదు. ఏదైనా సరే మనకి గునుగు కూడా చనిపోదండి. వీటి ఈ రెండింటిని కొట్టడం వల్ల గునుగు ఎక్కువ ఉన్నా సరే ఖచ్చితంగా చనిపోదు. కానీ ఇవన్నీ చచ్చిపోతాయి. కానీ గునుగు తుంగ మాత్రం ఎర్రబడి కొంచెం మనకు ఆ రోజు వర్షపాతం లేకుంటే ఖచ్చితంగా అది కూడా ఎర్రబడి ఎంతో కొంత చనిపోవడం అయితే జరుగుతుంది. ఈ రెండు కనుక హెజ్జులు ఇటుబిడి కనుక కొట్టుకుంటే మనం గడ్డి జాతిని ఆకు జాతిని ఖచ్చితంగా నిర్మూలించవచ్చు. ఇది నిర్మూలించిన తర్వాత కొన్ని రోజులకైతే మనం ఫెర్టిలైజర్ వేసుకోవాలి. ఒక 25 రోజులకి మనం ఫెర్టిలైజర్ గురించి మొదటి డోసు గురించి సెకండ్ వీడియోలో కనుక మాట్లాడుకుంటాం. అవి మీకు మొదటి డోసు ఎలా వాడాలి, మన ఫెర్టిలైజర్ ఏం వాడితే మన ఇగురు వస్తుంది, మనకి ఉన్న పత్తి కూడా గ్రోత్ రావాలి. నేను మొదటి డోసులో గ్రోత్ రావడానికి, మన ఆల్ సక్కింగ్ పెస్ట్ పోవటానికి, తర్వాత సెకండ్ నెక్స్ట్ వీడియోలో మనకి ఫెర్టిలైజర్ ఎలా వేస్తే మనకి ఆ చెట్టు కూడా మంచిగా ఎదుగుతునేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తి సమాచారం ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే మంచి రిజల్ట్స్తో పాటు ప్రతి రైతుకు కూడా దక్కే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఓకే అండి, మీరు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు మిత్రులకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ప్రతి వీడియో కూడా మనం వీడియో కూడా ప్రతి వీడియో కూడా ఖచ్చితంగా మీకు పూర్తి సమాచారంతో మంచి క్వాలిటీ గల మందులతోనైతే ప్రతి సమాచారం మీకు ఉండబోతుంది ఫ్యూచర్ వీడియోస్లో. ఓకే అండి, thank you, thank you very much.